Welcome to K L T V.
Jaigurudatta. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. మనము రెగ్యులర్గా మన కేఎల్ టీవీలో అమ్మవార్ల గురించి, దశమహావిద్యల గురించి, దేవతల గురించి, గురువుల గురించి, దైవిక సంబంధాల గురించి మరియు మనము వీడియోలలో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు దశమహావిద్యల్లో రెండు దేవతల గురించి, అమ్మవార్ల గురించి వీడియోలు కేఎల్ టీవీలో పోస్ట్ చేసుకోవడం జరిగిందండి. ఎవరి చూడని వారు ఉంటే వారు చూడండి. ఈరోజు వీడియో దశమహావిద్యల్లో మూడవ దేవత, మూడో విద్య Tripurasundari విద్య, Tripurasundari దేవత చరిత్ర. ఇది కూడా ప్రశాంతంగా వీక్షించండి, స్కిప్ చెయ్యకుండా వీక్షించి అమ్మవారి కృపకు పాత్రులు కాండి. జై మాత. శ్రీమాత్రే నమః. Tripurasundari దేవి. Tripurasundari దశమహావిద్యలలో మూడవది. ఆమెను లలిత అని కూడా అంటారు. షోడశి, కామాక్షి, రాజేశ్వరి అని కూడా అంటారు. ఆమె హిందూ శక్తి. ఆమె హిందూ శక్తి సాంప్రదాయంలో ముఖ్యంగా గౌరవించబడే దేవత మరియు మ పది మహావిద్యలలో ఒక్కటిగా పరిగణించబడింది. ఆమె సర్వోన్నత దేవత. మహాదేవి యొక్క సారుణ్యము. Tripurasundari గురించి మరికొన్ని వివరాలు. చరిత్ర. దశమహావిద్యలు పది మంది హిందూ తాంత్రికల సమూహము. త్రిపుర సుందరిని కిరీట చక్రం లేదా వెయ్యి రేకుల కమలం యొక్క శ్రీదేవత అని పిలుస్తారు. ఆమెని అమృత, అమర, అమృతం ఒక్క నివాసం అని అని కూడా అంటారు. షోడశిగా ఆమెను పదహారేళ్ల బాలికగా పూజిస్తారు. శ్రీ యంత్రంగా కూడా ఆమెని పూజిస్తారు. ఇది మహావిద్యలలో మూడవది మరియు దీనిని శ్రీ విద్య అని కూడా అంటారు. మరియు పూజించే దేవతలలో షోడశి పిలుస్తారు. ఈ విద్య కురువంశంలో కూడిన సముద్రం. ఆమె మూడు లోకాల్ని పాలించే పాలిస్తుంది కాబట్టి ఆమెను Tripurasundari అని కూడా పిలుస్తారు సంస్కృతంలో. కాబట్టి ఆమెని Tripurasundari అనే పిలుస్తారు సంస్కృతంలో. పుర అంటే ఒక నగరం, ఒక పట్టణం అని అర్థం. త్రిపుర అంటే మూడు నగరాలు, మూడు పట్టణాలు అని అర్థం. త్రిపుర గురించి రహస్యాలు శ్రీరుద్రంలో ఉంది. చివరి అనువాసంలో అదనంగా శ్రీరుద్రంలో Shiva త్రిపురాంతకాయ అని చెబుతాడు. అంటే రాక్షసులు పాలించే మూడు మూడు నగరాలు అంటే అంతకము మరణాన్ని కలిగించేది. Shiva మూడు రాక్షసులు పాలించేది మూడు నగరాలలో నాశనం చేసిన కథను సూచిస్తుంది. అతని భార్య Tripurasundari. సుందరి అంటే అందమైనది. లలితా సహస్రనామము ఆరు వందల ఇరవై ఆరు త్రిపుర ఇది కింద వివరించబడింది. త్రిపుర రహస్యం మరియు పురాత గంధన గంధం భార్వ భార్గవ మహర్షి మరియు పూర్ణ పరబ్రహ్మ Paramatma అయిన శ్రీ గురుదత్త ప్రభులు భార్గవ మహర్షికి పరశురామునికి బోధించడం జరిగింది. అసలు గ్రంథంలో మూడు భాగాలు ఉన్నాయి. దేవీ మహిమ, ఆమె ఆచారాలు మరియు ఆమె గురించి జ్ఞానం మరియు ఈ నామము అన్ని త్రిమూర్తుల రూపాలలో కూడా అన్ని రూపాలలో కూడా ఉంది అని అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకు ఆమె బ్రహ్మ, విష్ణు, రుద్ర రూపంలో ఉంటుంది. ఆమె ఇచ్చ, జ్ఞాన, క్రియాశక్తి, క్రియాశక్తులు. పంచదశి యొక్క మూడు కూటాలు సృష్టి, జీవనోపాధి, మరి విధ్వంసం. మూడు నాడీలు, పింగళాలు, సుషుమ్న, మూడు లోకాలు, భూర్భువః స్వాహ, మూడు గుణాలు, సాత్వికు, రాజసిక మరియు తామసిక. ఆమె అటువంటి త్రిమూర్త రూపములో ఉంటుంది. మరియు ఈ త్రిమూర్తులు దాటిపోయిన తర్వాత బ్రహ్మను పొందుతాడు సాధకుడు. ఆ బ్రహ్మమే పరబ్రహ్మమే స్వచ్ఛమైన చైతన్యము. దాన్ని మూడు విధాలుగా చూడవచ్చు. మొదటిది పరమాత్రో చైతన్య, బుద్ధి ద్వారా పరిమితం చేయబడే. రెండవది ప్రమాణ చైతన్య, జ్ఞానం ద్వారా పరిమితం చేయబడిన చైతన్యం. మూడవది జీవ చైతన్య, వ్యక్తిగత ఆత్మ ద్వారా పరిమితం చేయబడిన చైతన్యం. ఈ మూడు రకాల చైతన్యాలను త్రికోణాలు అని కూడా అంటారు. ఆమె స్తుతిలో లలిత సహస్రనామం, సౌందర్యలహరి మొదలైన అనేక శ్లోకాలు ఉన్నాయి. ఆమెను శ్రీచక్రంలో పూజిస్తారు. ఇది అత్యంత అత్యంత పవిత్రమైన ఒక యంత్రంగా పరిగణించబడుతుంది.
సరిగా ప్రతిష్ఠించబడితే శుద్రశక్తులలో కలిగి ఉంటుంది. ఆధ్యాత్మిక చిత్రము. ఆమెని శ్రీచక్రంలో నవావరణ పూజ ద్వారా పూజిస్తారు. శ్రీచక్రం నవారణ శ్రీచక్రము నవావరణ పూజను పూర్తి వివరణ అందుబాటులో ఉంటే చూసి తెలుసుకోవచ్చు. శ్రీచక్రం అర్థం చేసుకోవడం మరియు పూజించడం. Tripurasundari, బాలా Tripurasundari, లలితాంబిక మొదలైన వివిధ ఆకారాలు మరియు రూపాలలో వ్యక్తమవుతుంది. పది మహావిద్యలలో శ్రీ విద్య అత్యంత పవిత్రమైనది మరియు శక్తివంతమైనది శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. Shiva ని తరచుగా సూర్యుడితో, Tripurasundari ని చంద్రుడితో పోల్చారు. పౌర్ణమి రోజుల్లో ఆమె Shiva కి సరిగ్గా వ్యతిరేకంగా మరియు పౌర్ణమిలో ఆమె ప్రబలంగా ఉన్నప్పుడు ఆమె మంత్రరూపం. పంచదశి అమావాస్య రోజుల్లో ఆమె Shiva తో కలిసి తన నిజాయితీ గల భక్తుల గురించి, విముక్తి గురించి ఆయనకి అప్పగిస్తుంది. అమావాస్య రోజుల్లో ఆమె మంత్రరూపం షోడశి. పౌర్ణమి రోజుల్లో మరియు అమావాస్య రోజుల్లో ఆమె మంత్రాలను పునరావృతం చేయడం ఎల్లప్పుడూ మంచిది. శ్రీచక్రంలో ఆమె పూజిస్తారు మరియు అన్ని దేవతలు మరియు దేవతలకు శ్రీచక్రంలో లేదా కోటాను అడవులలో నిండిన శ్రీనగరంలో స్థానం ఉంది. శ్రీనగరం గుండా శ్రీచక్రముకు కూడా ప్రయాణం శ్రీచక్రమునకు ప్రయాణం వివరించబడి ఉంది. సరైన దీక్ష తర్వా దీక్ష తర్వాతనే శ్రీచక్రం పూజించే హక్కు ఉంటుంది. శ్రీ విద్యలో రూపు గొప్ప ప్రాముఖ్యత కలిగి కలిగి ఉంది. లేని గురువు లేని వారు, గురువు దొరకని వారు శ్రీ దత్త ప్రభులునే గు గురువుని అమ్మవారినే శివయ్యనే గురువుగా భావించి చేసుకోవచ్చు. శ్రీ మహావిద్య అంతిమ విజయం గురువు. ప్రారంభించబడిన మంత్రము ప్రారంభించబడిన మంత్రం మరియు ఆమె మధ్య ఎటువంటి తేడా లేదు అని భావించడం. ఈ త్రిమూర్తులు సాధకుడిని మనసులో కరిగిపోయినప్పుడు ఆమె తనకు తాను సాధకుడికి వెల్లడిస్తుంది. అప్పటి నుండి ఆమె సాధకుడిని అతని గురువుగా తీసుకుంటుంది. శ్రీ విద్య అత్యున్నత జ్ఞానం అని తల్లి Tripurasundari కి అంకితం చేయబడిన సాధన. ఇక్కడ అన్ని ఇతర మహావిద్యల జ్ఞానం శ్రీయంత్రం యొక్క అయస్కాంత బిందువుగా కలిసిపోతుంది. శ్రీ విద్య మంత్రాన్ని Tripurasundari యొక్క శక్తి రూపంగా మరియు ఆమె త్రిపుర శక్తి శబ్దంగా, ఆమె రేఖా గణిత రూపమైన శ్రీయంత్రంగా పరిణయించబడింది పరిగణిస్తారు. ఆ తల్లి ఆశీర్వాదం పొందడానికి పూజా ఆచారాలలో తరచుగా మంత్రాలు జపించడం, పువ్వులు, పళ్ళు మరియు కర్పూరం అర్పించడం మరియు దేవతలు గౌరవించడానికి నిర్దిష్ట వేడుకలు నిర్వహిస్తూ ఉంటారు. Tripurasundari మంత్రం Tripurasundari మంత్రం మీరు తెలుసుకొని మీరు పఠించవచ్చు. ఈ మంత్రాన్ని బ్రహ్మ ముహూర్తం సమయంలో పఠించవచ్చు. అలాగే చంద్రహోరా రోజున బాలా త్రిపుర సుందరిని ప్రార్థించడం కూడా శుభప్రదంగా భావిస్తారు.
ఈ మంత్రాన్ని రోజు కనీసం తొమ్మిది సార్లు జపించవచ్చు. భక్తులు ఈ మంత్రాన్ని Tripurasundari దేవతని ప్రార్థించే కొరకు మరియు ఆమె ఆశీర్వాదం పొందేందుకు జపిస్తారు. ఆ మంత్రం ఓ Tripurasundari, ఓం Tripurasundari నమః. ఈ మంత్రం గురు ద్వారా శ్రీ దత్తప్రభువును కానీ, శివయ్యని కానీ, అమ్మని కానీ వాళ్ళని గురువుగా అనుకొని తీసుకొని చేసుకోవచ్చు. మరి కొన్ని విషయాలు. Tripurasundari శ్రీచక్రం లేదా శ్రీ యంత్రం అని కూడా పిలుస్తారు. గురుదత్త ప్రభులును కానీ, శివయ్యని కానీ, అమ్మ త్రిపుర సుందరిని కానీ, మాతనే లలితమ్మనే గురువుగా భావ గురువుగా భావించి వీళ్ళనే గురువుగా చేసుకొని తీసుకొని చేసుకోవచ్చు. మరికొన్ని విషయాలు. Tripurasundari శ్రీచక్రం లేదా శ్రీయంత్రం అని కూడా పిలుస్తారు. ఇది దేవతలు సూచిస్తుంది. శ్రీచక్రం అనేది నైరూప్య చిహ్నాలతో ఏక గణిత రేఖ రేఖా చిత్రం. ఇది దేవత యొక్క శక్తులని సూచిస్తుంది. బాలా Tripurasundari యొక్క బీజాక్షరి మంత్రము బ్రహ్మ విద్యలైన తంత్ర విద్యల సాధనలు మొదటి విద్య అడుగు మొదటి అడుగు ఈ బీజ మంత్రంతోనే ప్రారంభం అవుతుంది. అందుకే అమ్మ మంత్రము ఓ త్రిపుర సుందరే నమః అనే జపం చేసుకొని అమ్మవారిని కానీ, దత్తయ్యని కానీ, శివయ్యని కానీ గురుగా భావించి చేసుకోవచ్చు. ఇది మీ సొంత ఆలోచనతో మీకు నచ్చితే చేసుకోవచ్చండి. ఇది అండి ఈరోజు మని మనము Jaganmata అయిన Tripurasundari మాత క్లుప్తంగా పూర్తిగా తెలుసు తెలుసుకొని తెలిసి అందుబాటులో ఉన్న చరిత్ర. దాతార్పణం, శివార్పణం, లలితార్పణం. సర్వం శ్రీ Tripurasundari చరణారవిందార్పణమస్తు. జై గురుదేవ దత్త.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.